యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని తంగేడుపల్లి పోయే దారిలో ఆంజనేయ స్వామి సమీపంలో ఈరోజు గురువారం రోజున చౌటుప్పల్ సోమనాథ క్షేత్రం నందు అఖండ మహామృత్యుంజయ యాగం ప్రతి నెల మాస శివరాత్రి రోజున జరపబడుతుంది. ఈరోజు 18వ వార్డు మాజీ కౌన్సిలర్ కాంశెట్టి శైలజా భాస్కర్ మరియు మాజీ కౌన్సిలర్ విజయ్ సంతోష్ గౌడ్ సోమనాథ క్షేత్రంనకు వెండి పాదుకలు వారి చేతుల మీదుగా సోమనాథ క్షేత్ర నిర్వాహకులకు అందజేయడం జరిగింది.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని తంగేడుపల్లి పోయేదారిలో ఆంజనేయ స్వామి సమీపంలో ఈరోజు గురువారం చౌటుప్పల్ సోమనాథ క్షేత్రం నందు అఖండ మహా మృత్యుంజయ యాగం ప్రతి నెల మాస శివరాత్రి రోజున జరపబడుతుంది. ఈరోజు 18వ వార్డు మాజీ కౌన్సిలర్ కాంశెట్టి శైలజ భాస్కర్ మరియు మాజీ కౌన్సిలర్ విజయ్ సంతోష్ గౌడ్ సోమనాథ క్షేత్రమునకు వెండి పాదుకలు వారి చేతుల మీదుగా సోమనాథ క్షేత్ర నిర్వాహకులకు అందజేయడం జరిగింది. అదేవిధంగా వారి చేతుల మీద అఖండ మాస మృత్యుంజయ యాగం చేశారు. ఈ కార్యక్రమంలో స్థలదాత బడుగు మాణిక్యం, వేముల నరసింహ, గట్టు ప్రభాకర్, పూరా కృష్ణమూర్తి, అప్పిడి రామిరెడ్డి మరియు సోమనాథ క్షేత్ర భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
హలో, బయట ఉన్న భక్తులు రావాలండి. జై సోమనాథ. బయట ఉన్న భక్తులు తొందరగా లోపలికి రండి.